నమస్తే, Endaro mahanubhavulu YouTube channel స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా నాంపల్లి మండలం కేతేపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మరి ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏమేమి జరుగుతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి అనేది ముందుగా శ్రీ శ్రీ దయానందగిరి స్వామి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి కనుక వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత ఈ గ్రామస్తులను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం నమః శివాయ. స్వామీజీ నమస్కారం.
నమస్కారం అయ్యా.
ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఒకసారి చెప్పండి.
మామూలుగా
ఎన్ని రోజులైంది?
2 సంవత్సరాల నుంచి గుడి వాతావరణం కొద్దిగా చేంజ్ అయింది. పోయిన 2 సంవత్సరాల ముందు ఏదో తేరు సంబంధంగా ఉండి కరెంట్ షాక్తోని ఒకరిద్దరు కాలం చేశారు. అప్పటి నుంచి మనుషుల లోపల ఏదో ఒక డౌట్తోని దేవాలయానికి రావడము పోవడము సంతోషంగా కార్యాలు భజనలు చేయడం బంద్ అయింది. కాబట్టి అది మళ్ళా పునర్వైభవం జరగాలనే ఉద్దేశంతో ఇక్కడ మొన్న యథావిధిగా 5 తారీఖు నాడే రాముని దేవాలయం అంతా కడిగి రామునికి అభిషేకం చేసి ప్రతి ఊర్లో, అంటే ప్రతి ఊరు కాదు, మన కేతపల్లి గ్రామంలో ప్రతి ఇంట్లో ఒక కలశము పెట్టించి రేపు అది యథావిధిగా ఇంటికి రావడానికి కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు 15 గుండాలతోని యజ్ఞం జరిగింది. రేపు కూడా యజ్ఞం ఉంటుంది. కలశాలు ఊరేగింపుగా రావడం, కలశాలు యథావిధిగా వీడికి గుట్టపైకి తీసుకొచ్చి అమ్మగారి పైన ఆ అందరి రామమయంగా మారినటువంటి ఆ బియ్యం ముత్యాలమ్మ పైన పోసేసి, ఆ తర్వాత పూజ పురస్కారాలు అయిన తర్వాత ఆ విగ్రహాల మీద ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఆ నీళ్లు తెచ్చి పోసి ఇక్కడ నుంచి అమ్మగారిని ప్రతిష్ఠ చేసుకోవడానికి ఉంది. కాబట్టి ఆ రాముని ఆయనకు పట్టింది ఏముండదు, మనకు పట్టిన దోషాన్ని తొలగించుకోవడానికి భగవత్ సంబంధమైనటువంటి ఈ క్రియ, ఈ రామాలయాన్ని మళ్ళీ పూర్వంలో ఏ రకంగా జరిగిందో అంతకన్నా ఇంకా బాగు జరగాలని భగవంతుని వేడుకుంటూ ఈ రామకార్యము ఒకరోజు యథావిధిగా శాంతి మంత్రాలతో శాంతి యజ్ఞం చేసినాం. రెండో రోజు రామకోటి, మూడో రోజు రామకోటి పూర్ణాహుతి, ముత్యాలమ్మ ప్రతిష్ట. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఊరి పెద్దలు కావలసిన ధర్మదాతలు ఎలాంటి లోపం లేకుండా అందరూ కూడా దీనికి సహకరిస్తున్నారు. ఊరంతా బాగుపడాలని, అందరూ యశస్సు పొందాలని, ఈ ప్రాంతం ఇంకా ముందుకు అభివృద్ధి చెందాలనే భావనతోని ఈ ధర్మకార్యం చేస్తున్నాం. ఆ శ్రీరామచంద్రుడు అన్ని విధాలా సహకరించి మా ధ్యేయాన్ని పూర్తి చేయాలనే భావనతో వేడుకుంటున్నాం. హరి ఓం తత్సత్.
గ్రామస్తులు. మరి మనతో పాటు కేతేపల్లి గ్రామస్తులు కూడా ఉన్నారు. ఈ ఆలయము ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ జీవం పోసుకుని మొత్తం ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఆలయాన్ని కట్టించడానికి నిర్మాత దాత ఎవరు, ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు చిన్నప్పటి నుంచి ఉందా, మరి పూర్వం నుంచి ఉందా, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, మీ పేరేంటి కొంచెం గట్టిగా చెప్పండి. చెప్పు, ఇక్కడ నువ్వు చెప్పు, ముందుకు రా. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ దేవాలయం నిర్మించబడి? దాదాపుగా ఒక 50 సంవత్సరాలు అవుతుందా, 20 సంవత్సరాలు అవుతుందా?
20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు,
20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు.
ముందుకు రండి.
చెప్పండి. 20 సంవత్సరాల నుంచి స్టార్ట్.
20 సంవత్సరాలు ఉందా? అంటే ఇక్కడ మొదటి నుంచి దేవాలయం ఉందా, చిన్నపాటి గుడిసెలాగా ఉందా?
చిన్న గుడిసెతోటి ముందుకు పోయినాం.
చిన్నపాటి గుడి.
చిన్న గుడిసెతోటి ముందుకు పోయినా గుడిసె ఉంది.
ఫస్ట్ గుడిసే ఉండే ఇక్కడ. ఓకే,
గుడిసె ఉంటే శ్రీరామనామం వరకే చేస్తున్నాం. ప్రతి సంవత్సరం బాగా ఇక్కడ భజనలు చేసి కూడా చాలా గ్రేట్గా వైభవంగా చేసేది గుడిసె కూడా.
వైభవంగా చేసేవాళ్ళు. ఓకే,
ఇప్పుడు కూడా ఇది కూడా ఇక డెవలప్మెంట్ ఈ ఇయర్లో అయింది. మళ్ళీ మనం
2010లో మళ్ళీ
ఈ ఆలయాన్ని 2010లో నిర్మించారా?
ఊరు అందరు గ్రామస్తులు
ఊరందరూ
గ్రామస్తుల సహకారం ప్రతి ఇంటి నుంచి
అందరి సహకారంతో ఇంటి నుంచి చందాలు వేసుకొని
చందాలు వేసుకుంటారు.
చందాలు వేసుకొని
ఈ రూపాన్ని కట్టిన చందాలు ఇచ్చిన దాతలు కూడా పెద్ద పెద్ద ఎత్తున ఉన్నారు. ఇక వాళ్ళు వాళ్ళు ఇచ్చిన అన్నిటితోటి దీన్ని నిర్మాణం చేసినాం. ఇక అకాలంగా ఈ జరిగిన సందేశం వల్ల మొన్న ఈ జరిగిన విషయంలో కొంచెం బ్యాక్
కొంచెం వెనక్కి తగ్గింది అనమాట.
తగ్గిరు. దాని విషయం నుంచి సార్ తోటి తీసుకొని ముందుకు వస్తాం.
మరి గ్రామస్తులతో కూడా కొంచెం సమాచారం కూడా సేకరించడం జరిగింది. మరి ఇదే విధంగా ఇంకా రేపు ఇంకెన్ని రోజులు ఉన్నాయి కార్యక్రమాలు?
3 రోజులు,
ఇంకా 2 రోజులు ఉన్నాయా?
ఇది ఆహారం 3 రోజులు.
రేపు ఒక్కటే రోజు.
3 రోజులు ఉంటుంది ఈ కార్యక్రమం.
శ్రీరామ నవమి,
రేపు శ్రీరామనవమి తర్వాత తేరు
ముత్యాలమ్మ
అప్పటిదాకా జరుగుతూనే ఉంటాయి కంటిన్యూషన్.
కంటిన్యూషన్ జరుగుతూనే ఉంటాయి కార్యక్రమాలు.
మరి రేపు పోతురాజు విగ్రహం,
రథోత్సవం ఇట్లా రేపు ముత్యాలమ్మ విగ్రహ ప్రతిష్ట, కలశాలు ఊరేగింపుతోటి 108 కలశాలతోటి ఊరేగింపుతోటి వచ్చి విగ్రహ ప్రతిష్ట.
రేపు ముత్యాలమ్మ విగ్రహ ప్రతిష్ట. విగ్రహ ప్రతిష్ట.
7 గంటలు ఇస్తారు.
మీ పేరేంటండి? ఇక్కడ ఈ కార్యక్రమాలు మళ్ళీ ఎప్పటి నుంచి పునర్జీవం పోసుకుంటున్నాయి? ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? మళ్ళీ ఇలా చేయాలనే ఆలోచన మీ గ్రామస్తులకు ఎందుకు వచ్చింది?
అంటే ఇంతకుముందుకు ఇలాంటివి ఎప్పుడు చేయలేదు.
కొంచెం గట్టిగా.
ఇంతకుముందుకు ఇలాంటివి ఎప్పుడు చేయలేదు. ఈసారి కొంచెం కార్యక్రమం చేద్దామని చెప్పి ఆలోచన వచ్చి ఒక ఊరి గ్రామస్తులందరూ స్వామీజీ చేసినాం, కానీ స్టాప్ చేసాం.
మళ్ళీ పునర్జీవం తీసుకురావాలి స్వామీజీ. మరి చూడండి, మరి గతంలో ఏదో చిన్న అపశృతి జరగడం వల్ల గ్రామస్తులు మొత్తం వెనక్కి తగ్గారని చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే విశాలమైన కొండపైన చక్కటి వాతావరణంలో మరి కోదండరాముడు కొలువై ఉన్నాడు. సో నల్లగొండ జిల్లా అంటేనే దేవాలయాల గడ్డ, ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాము. చాలా దేవాలయాలు ఆధ్యాత్మికంగా ఉన్నాయి. విశాలమైన ప్రదేశము, చల్లగాలి. మరి ఇంకా 2 రోజుల దాకా కార్యక్రమాలు జరుగుతున్నాయని గ్రామస్తులు చెప్తున్నారు. మరి రేపు ముత్యాలమ్మ పోతురాజు విగ్రహం కూడా ప్రతిష్ట చేయడం జరుగుతుంది. ఇప్పుడే మరి నీటి ఆవాసం నుంచి ధ్యానావసం నుంచి ఇప్పుడు మరి ధ్యానంతో కూడుకొని ఉన్నది. మరి ఇద్దరితో మనము స్వామి గారితోటి సెలవు తీసుకుందాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఓం నమః శివాయ స్వామి.